హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్గా దీపావళికి మీరు ఎక్కువ టైం లేదు, ఫాస్ట్గా అయిపోవాలన్నప్పుడు ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మ్యాక్సిమం 15 నిమిషాల్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ అయిపోతుందండి, పిండికి కలుపుకొని పెట్టుకుంటే. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చివరి వరకు చూసి రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ పేరు మీ ఊరు కూడా కామెంట్ చేయండి. నేను ఎక్కడి నుంచి చూస్తున్నారా అని తెలుసుకోవాలనుకుంటున్నాను. రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. ఒకటే కప్పు మెజర్మెంట్ పెట్టి నేను చెప్పేవన్నీ వేసుకోండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అలాగే 3/4 కొబ్బరి పొడి ఉంటుంది కదా అది, లేదంటే కొబ్బరి తురుము. ఇప్పుడు ఇందులోనే చక్కెర పౌడర్ చేసి కొంచెం వెల్తిగా వేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక గిన్నె నిండా వేసుకోండి. ఇలాచి పొడి ఒక స్పూన్ వేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి విస్కర్తోని. ఇవి నాలుగు బాగా మిక్స్ అయిన తర్వాత ఈలోపుగా ముందే పాలని కాచి చల్లార్చి పెట్టుకోండి. ఈ పిండిని మనము నీళ్ళకి బదులు పాలతో కలిపితే స్వీట్ అనేది మరింత టేస్ట్గా అలాగే సాఫ్ట్గా వస్తుందన్నమాట. కాబట్టి పాలను వేసి కలుపుకుంటే స్వీట్ టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఇలా పాలు కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఒక్కసారి వేయకుండా పిండి అనేది మనకి ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, కొంచెం తిక్కుగా ఉండేలాగా కలిపేసుకోండి. అలాగే మనం ఈ కలిపే విధానాన్ని బట్టి మనకి స్వీట్ అనేది బాగా పొంగుతుందన్నమాట. మనం కలుపుతూ ఉండగానే పిండి అనేది తేలికపడాలండి, ఇన్స్టెంట్గా వేస్తాం కదా. కాబట్టి ఈ పిండిని మంచిగా రుద్దుకుంటూ రుద్దుకుంటూ కలిపేసేయండి. అప్పుడు మనం కలపగానే అది తేలిక పడిపోతుంది. చూడండి ఎలా వచ్చిందో. మనకి పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి. ఇలా 10 నిమిషాల తర్వాత చూస్తే చూసారా, పిండి అనేది మంచిగా నాని ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను బేకింగ్ సోడా వేసి కొన్ని వాటర్ వేసి కలుపుకోండి. ఇలా కలపడం ద్వారా సోడా అనేది ఈవెన్గా కలుస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఇలా కలిపినప్పుడు పిండి అనేది బాగా తిక్కుగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకుంటూ కొంచెం పలచగా చేసుకోండి. మరీ గట్టిగా ఉంటే మందంగా వచ్చేస్తాయి, చూసుకొని వేసుకోండి. చూడండి ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది. ఈలోపు కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం కలుపుకున్న పిండిని ఒక గుంట గరిటె తీసుకొని కొంచెం కొంచెం వేసేసేయండి. ఒకేసారి పిండిని వదిలేయండి, కొంచెం కొంచెంగా కాకుండా పిండి అనేది మధ్యలో ఒక్కసారి వదిలేసేయండి. ఇలా మంచి పూరిలా పొంగుతుంది. ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయండి. పైనుంచి మీరు ఆయిల్ అలా వేస్తూ ఉంటే గరిటెతో మనకి పూరి పొంగినట్టుగా మంచిగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు. ఎక్కువ కష్టపడే అవసరం లేకుండా సింపుల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ దీపావళికి ఈ స్వీటు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. షుగరు పాలు వేసాం కదా, మంచిగా ఇలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందనమాట. టేస్ట్ కూడా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి మనం వేసుకునే అన్నీ ఇలా వచ్చినాయి. ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి.
ఇవి 2-3 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకోండి. అబ్బా, చూస్తుంటే తినాలనిపిస్తుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ దీపావళికి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఇలా లేయర్ లాగా వచ్చింది చూడండి. పాలముంజలు అంటారు కదా, అలా ఉంటుందండి టేస్ట్, సూపర్గా ఉంటుంది. ఈ దీపావళికి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే స్వీట్ అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు వీడియో చూసేవాళ్ళు మీ పేరు ఊరు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ సింపుల్ అండ్ ఈజీగా అయిపోయి చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.